ఓం శ్రీ గురుభ్యో నమః. గురురేకో జగత్సర్వం బ్రహ్మ విష్ణు శివాత్మకం గురోః పరతరం నాస్తి తస్మాత్ సంపూజయేద్గురుం. తాత్పర్యము: సమస్త జగత్తునకును గురుడొకడే బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపమగుచున్నాడు. గురువు కంటేను శ్రేష్టమగునది ఏదియునూ లేదు. అందువలన సద్గురు స్వామిని పూజించవలయును. సర్వశ్రుతి శిరోరత్న నీరాజిత పదాంబుజం వేదాంతార్థ ప్రవక్తారం తస్మా సంపూజయేద్గురుం. సమస్త ఉపనిషత్తులనిడి గొప్ప మణుల చేత నీరాజనము చేయబడిన పాదపద్మములు కలవాడును, ఉపనిషత్తుల తాత్పర్యమును చెప్పెడి వాడును అగు సద్గురువును మిక్కిలి పూజించవలయును. జై గురుదేవ.